హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే నవకా శారీస్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. వీళ్ళ దగ్గర మినిమం 5,000 to 7,000 అయితే పర్చేస్ చేయాలి, హోల్సేల్ షాపు. సో ఇక్కడ మీరు చూస్తున్నది బ్రొకేడ్ శారీస్ అండి, విత్ మీనా బుట్ట, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో గిఫ్టింగ్కి కానివ్వండి, సేల్ పర్పస్కి కానివ్వండి, ఈ శారీస్ చాలా బాగుంటాయండి. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ఫ్రమ్ 165 రూపీస్ నుంచే శారీస్ అయితే స్టార్ట్ అవుతాయి. అండ్ ఈచ్ డిజైన్లో కూడా మీకు కలర్స్ ఉంటాయి. అండ్ ఈ డిజైన్లో మీకు ఒక 10 to 15 designs అయితే రెడీ స్టాక్ అవైలబుల్గా ఉంటుందండి. సో కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. బట్ హోల్సేల్గా తీసుకోవాలి అంటే సెట్ టు సెట్ ఏం తీసుకోక్కర్లేదండి. మీరు ఈ డిజైన్లో ఒకటి, ఇంకొక డిజైన్లో ఒకటి, అలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే చూస్ చేసుకోవచ్చు. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. అండ్ చూడండి, క్వాంటిటీ మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీ దొరుకుతుంది అనమాట. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా నేను మీకు కొన్ని చూపించడానికి ట్రై చేస్తాను. ఇది చూడండి, ఇది కూడా సేమ్ 610 రేంజే. ఇది మనకి గోల్డ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. సో బార్డర్లెస్ వస్తుందండి శారీ వచ్చేసరికి. మొత్తం మనకి ఎంబోజ్ వచ్చి దానిపైన మనకి బుట్ట అయితే వచ్చింది. సేమ్ మనకి పళ్ళులో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో శారీ అంటే మనకి సిల్క్ శారీ టైప్లోనే డిజైన్ అయితే వచ్చింది. అండ్ వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన కలర్ ఏదైనా కానీ మీరు చూస్ చేసుకోవచ్చు. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ కలర్ వచ్చింది అండ్ విత్ బార్డర్ అయితే వచ్చిందండి. సో అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది.